హాయ్ అండి, welcome to my channel. Ganga హారతి ఇచ్చేటప్పుడు ఇక్కడ ఒక ఫోటో పెట్టేసి, నటరాజు స్వామి వారి ఫోటో పెట్టేసి ఇక్కడ గంగాహారతి పూజ చేసి స్టార్ట్ చేస్తారండి. హారతి స్టార్ట్ అయ్యే ముందు 3 పాటలు అనేవి హారతి పాటలు పాడతారండి. ఇక్కడ చూడండి భక్తులు ఎంతమంది వచ్చారో గంగాహారతి చూడడానికి. ఎప్పుడు ఇలాగే ఉంటారండి ఇక్కడ. ఎనీ టైం గంగాహారతికి ఈవినింగ్ టైం కల్లా అందరూ. ఈ గంగాహారతి ఇచ్చే వ్యక్తుల డ్రెస్ కోడ్ అయితే చాలా బాగుంటుందండి. అందరూ సేమ్ వేసుకున్నారు చూసారా. హారతి ఇచ్చేటప్పుడు కనిపించటానికి కొంతమంది అయితే బోట్లలో ఉండి కూడా చూస్తారండి. చాలా దగ్గరగా ఎదురుగా ఉండి చూస్తే మంచిదని చెప్పేసి. చూడండి చూడండి హారతి ఇచ్చేటప్పుడు అందరూ ఒకే విధంగా ఒకే టైంలో ఇస్తారు చూడండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ హారతి ఈ వీడియోలో చూడొచ్చండి. పాటలు పాడటం కంప్లీట్ అయిపోయిన తర్వాత శంఖం అనేది తీసుకొని పూరిస్తారండి. హాయ్ అండి, గంగాహారతి అయితే ఇంకా ఇస్తూనే ఉన్నారు చూడండి. మీరు చూసే ప్రదేశం అంతా కూడా ఎంత చక్కగా వాళ్ళు ఒక్కటే వరుసలో ఇస్తున్నారు చూసారా. వాళ్ళు డ్రెస్ కోడ్ కూడా ఒకటే పెట్టుకున్నారు. ఎంతమంది చూస్తున్నారో చూడండి. కాశీకి వెళ్ళాలంటే మాటలు కాదండి, కాశీకి వెళ్ళాలంటే ఆ శివుడు పిలుపు కూడా ఉండాలి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా పుట్టదంటారు. శివుడు మనల్ని పిలిస్తేనే వెళ్తామండి. శివుణ్ణి చూసి అక్కడ ఆ వాతావరణంలో మనం ఏది కోరుకున్నా జరుగుతుంది అంటారు. కాశీకి వెళ్ళి వచ్చిన వాళ్ళు కాయో ఫలమో ఏదో ఒకటి వదిలిపెట్టాలంటారు. కొంతమంది అయితే అలా వదిలేస్తారు. అలా అక్కడ గంగా నదిలో స్నానం చేసి అక్కడ వదిలిపెట్టేసాము అని చెప్పి వస్తారు. అలానే వాళ్ళు వచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళు అయితే తినకుండానే ఉంటారండి. అలా వాళ్ళు దేవుడికైనా వదిలేశారని చెప్తారు. అలా కాశీకి వెళ్ళి దర్శనం చేసుకొని వస్తే మనం ఎంతో పుణ్యం చేసుకున్నట్టు అంటండి. మనల్ని మనం శుద్ధిపరచుకున్నట్టు అని చెప్తారు. గంగాహారతి ఇస్తున్నంతసేపు కూడా అక్కడ చూసారా, ఎవ్వరు కూడా మాట్లాడకుండా హారతిని అంతే చూస్తున్నారండి. మామూలుగా ఎంతమంది జనంలో ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా మాట్లాడతారు చూసారా. దేవుడిని విగ్రహంగా వాళ్ళు అంతే చూస్తున్నారు, హారతి ఎలా ఇస్తున్నారని వాళ్ళు చూసారా. ఎంత అదృష్టం అండి అలా ఇచ్చే టైంలో మనం అక్కడ నిలబడి చూడడం అంటే చాలా అదృష్టము. శివుడు కాలభైరవాష్టకం అండి. దేవరాజ్య సేవ్యమాన పావనాంగి పంకజం ప్రాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి వృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాప్తిదారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలకంఠపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవయక్షరం విరామయం భీమవిక్రయం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం వినిక్వనం మనోజ్ఞహేమకింకనీలసత్కటిం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశయోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశశోభితాంగమండలం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభి రామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్ట దైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాలదృష్టయోక్షగం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మజాండకోశపంతతిం దుష్టిపాతనష్టపాప జాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భూతసంగనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పితుం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైవలోభ కోపతాపనాశనం ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం నిరాభయం సన్నిధిం నరాధ్రువం.